ఇల్లు మీద అంజన వేసినాం. వేస్తే ఏమొస్తుందంటే దైవ దేవతలు అనుకూలత. బయట కూర్చోందాం, బయట వెళ్ళి కూర్చోందాం, కొంచెం కూర్చుందాం అంటున్నా, చెప్పనా ఏం కదా సర్లే. దైవ విధానంలో డెబ్బై ఎనిమిది పైసల డెబ్బై ఎనిమిది పైసల నుండి ఎనభై ఒక్క పైసా పాయింట్ రెండు రెండు శాతం వరకు దైవ అనుకూలతలు ఇబ్బందికరంగా అయిపోయినాయి. మొత్తం దైవ అనుకూలతలే మొత్తం డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై ఒకటి మధ్యలో అంటే బలమే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అంటే దీనికి దీనికి ఏమంటుందంటే ఉప్పలమ్మాది తల్లులు కొద్దిగా ఒక పది నిమిషాలు ఉప్పలమ్మ తల్లులు కానీ, మైసమ్మాది తల్లులు కానీ, కొంచెం ఎల్లమ్మ తల్లులు, రేణుక ఎల్లమ్మ తల్లులు కానీ ఇవి అనుకూలతలలో ఒక సక్సెస్లో పోతలేవు. దీనికి కారణం ఏందనేది కూడా ప్రధానంగా అవపడుతున్న తల్లి కూడా చెప్పింది. తల్లి ఏమంటుందంటే వీళ్ళు తిరుమల యాత్ర వెళుతున్నారు, చేస్తున్నారు, ఓకే. రెండోది దైవ అనుకూలతలో మైసమ్మ శక్తుల ప్రకారం ఓకే. కానీ వీళ్ళ ఇంటిలో ఏది కూడా ఎంతవరకు ప్లాన్ చేయాలన్నా వంద శాతం వంద పైసలు ఇంట్లోకి వచ్చినా కూడా అవి మొత్తం సగం వరకు ఎక్కువ ఇబ్బందులకే పోతున్నాయి. దీనికి ఏంటంటే మన ఇప్పుడు నిలబడి ఉన్న చూసిన మూల, ఆ మూల ఎంత వస్తుందంటే ఎనభై ఎనిమిది పైసల దోషం వస్తుంది. అంటే ఇక బలం ఎక్కడిదిగా
బాహ్యము.
అదే చెప్తున్నా. ఎనభై ఎనిమిది పైసల బలం నెగిటివ్ మైనస్లో పోయింది. అంటే దేవుళ్ళు అక్కడికి వచ్చి ఆగిపోతున్నారు. నీ ఇల్లే చక్కగా లేదు, నేను వచ్చేడ కూర్చోను అంటే ఇల్లు బ్రహ్మాండంగా ఉంది కదా తల్లి అంటే ఉన్నంత మాత్రాన సరిపోయిందా, నా దిశ కరెక్ట్ లేదు అంటుంది. కనుక ఇంట్లో ఉండడం కానీ, ఇంట్లో పిల్లలకు కానీ, మీ మధ్యలో కానీ ఏళ్ళ నుంచి ఇబ్బంది జరుగుతూ ఉంది. గాలి చిక్కులు లేస్తే గాలి చిక్కులు తొంభై ఒకటి పాయింట్ ఆరు శాతం గాలి చిక్కులు లేచింది. అంటే వాస్తవంగా ఇది ప్రమాదాలకు హెచ్చరిక. అంటే ఆ టైంలో మనుషులే పోయే టైం ఇది. ఆరోగ్యాలు భంగం, అనారోగ్య సూచనలు, ఈ బంధువుల వర్గంలో సమస్యలు. ఆ సమస్యలు ఇట్లా అట్లా కాదు, ఎట్లొస్తాయో తెలియదు అనమాట. వస్తే ఆ టైంలో కొన్ని కొన్ని సందర్భం మానసికంగా ఇక అది ఆ దిశలో ప్రాణ విధానాలే ఉంటాయి. తొంభై ఒకటి పాయింట్ దీంట్లో ఇంకో కొంతమంది వేరే ప్రభావం కూడా ఉంది. దీనికి అన్ని తోడై ఆ గాలి ప్రభావం ఆడికి వస్తే దేవుడు కూడా ఈయనకు అనుకూలతలు చేసిన దేవుళ్ళన్నీ ఇగో ఇన్ని పైసల పర్సలు వెనకకే పోయారు. ఏమైనా ఈయన విధానంలో మొత్తం బొక్కలు తెల్లబడ్డాయి.
గతం అంతే. ఇక్కడ చెప్పింది ఏంటంటే యాభై ఏడు సంవత్సరములు ముప్పై మూడు సంవత్సరాల లోపు బందీ కానలు పడడం, జైలు శిక్షలు అనుభవించడం, ముప్పై మూడు సంవత్సరాల లోపు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత అవి ఇబ్బందుల కారణం కావడం, పోలీసు శిక్షలు అనుభవించడం, ఇవన్నీ జరిగి అనేక రకాలతో ముందుకెళ్ళడం. ఇతనిలో విప్లవ భావాలు ఉంటాయి. విప్లవ భావాలు అంటే ఎర్రజెండ భావాలు కూడా ఉంటాయి. అంటే ఎవరికి భయపడనటువంటి భావాలు ఉంటాయి. అవన్నిటిని నడిపించింది కూడా ఈయనకు అమ్మవారి అనుగ్రహం ఉంది, కానీ తెలియకుండానే ఉంది. ఇతను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అసలు ఈ కాలంలో ఈ మధ్య కాలంలో బాగా దేవుని నమ్మడం, కానీ అంతకుముందు ఈయన ఈయన నమ్ముకున్నాడు ఫస్ట్. ఈయన ఈయన నమ్ముకున్నప్పుడు ఏం జరిగిందంటే కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అరే ఇది ఇబ్బందులు నాకు జరుగుతున్నాయి కదా, నేను అంటే ఏదో ఒకటి ఉన్నది, అది దేవుణ్ణి నమ్మాలనే కాన్సెప్ట్తో వచ్చాడు. అమ్మవార్ల అనుగ్రహం ఇవన్నీ ఉన్నాయి. ఏమి ఉన్నా కానీ ఒకటి ఏంటంటే గుర్తుంచుకోండి, ఊరును కాపాడే ముత్యాలమ్మ తల్లి పర్పస్లో ఒకరోజు ఏదో కుక్క ఇబ్బంది పెడుతుందని వచ్చింది. అక్కడ ఉన్న పటుపు అది కలలో వచ్చింది. ఆ కరుణం ద్వారా వచ్చింది కలల. నన్ను ఇబ్బంది పెడుతుంది ఎట్లా ద్వారా అంటే, మరి నువ్వు దేవతవేనా, అట్లా ఏమైనా చేయరాదు అని అంటే, మరి నా వల్ల కావట్లేదు అని చెప్పినట్టు ఈయనకున్న పనులు. అప్పుడు ఏం చెప్పింది ఆ ఉపాయం, కొన్ని గోళీలు పోయి ఆ కుక్క జారుతుంది అని చెప్పి కొన్ని చెప్పినట్టు ఈయనకు బలం ఇన్ని ఉన్నా కూడా చలాయించక రావడానికి అమ్మ తల్లి గట్టుమైసమ్మ తల్లి అనుగ్రహం ఉంది. అండ ఆ గట్టుమైసమ్మ తల్లి మీది ఉంది కదా తల్లి, ఆడ మేకపోతు పట్టుకున్నట్టు తరతరాల నుంచి విధానంలో ఈయనకు అనుగ్రహంతో భూమి జాగాదుల తట్టు ఉన్న వాటిని కూడా క్లియర్ చేయడానికి కూడా తల్లి ప్లాన్ చేస్తాను. కానీ నీ దగ్గరికి వచ్చారికి ఇంటికి వచ్చారికి నీళ్ళు ఇచ్చుకోపోతాను. నువ్వు ఇవి ఇవి అని కళ్ళకు అవపడుతున్నాయి, ఇంట్లో ఏదో ఇల్లు ఇట్లా అని అందరికీ కందిష్టి పడడానికి ఎక్కువైంది. కానీ ఇంట్లోకి రావడానికి పరిస్థితులు అట్లున్నాయి. ఒకటి ఇటు నుంచి తీసి నీ ఇంట్లోకి వద్దామని చూస్తే ఈ తలుపు మూతలు పెట్టుంటారు. ఇటు నుంచి రావాలంటే అది యోగ బలం వస్తుంది. ఈ నుంచి ఇటుకు వచ్చినప్పుడే నీకు ఎనభై పైసల బలం, ఇటు నుంచి తిరిగినప్పుడు ముప్పై ఇరవై నలభై పైసల బలాలు వస్తాయి. వెంకన్న పర్పస్ ఉత్తర స్థానాలు బలం వచ్చినాక ఇంటి విధానంలో ఇంటి ఇంటి లోపలికి వద్దామని వస్తే అది ఇంట్లో గడప ఇట్లా దొక్కగానే డిజాల్వ్ అవుతారు మొత్తం. ఏదో ఒక చిక్కులు, ఏదో డబ్బులు ఏటో పోవడం లేకపోతే చేసేది. దీనివల్ల ఏంది, ఇల్లు ఏమైనా ఇంకా తప్ప ఇంకా తప్ప అంటారు. ఆల్రెడీ వచ్చి అక్కడ కూర్చొని నిలబడి నిలబడి పోతున్నారు. ఒకవేళ అదే సెటరైట్ చేయండి, మిగతా వాళ్ళందరూ మిగతా వాళ్ళందరికీ నమస్తే అంటారు. మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ బంధువులు కానీ అందరు. అసలు ఇంకొక సరే భగవంతుని దయ కానీ ఈ ఇప్పుడు గీడ ఇల్లు గిట్లా కట్టకుండా ఇప్పుడు మనం అదే ట్యాంక్ చూసినావా, ఆ నుంచి బాట పెట్టుంటే అసలు అసలు పరిస్థితి ఇంకోలా ఉంటుంది. ఎలా ఉంటుంది, తొంభై తొంభై ఐదు శాతం బలమే ఉంటుంది, నెగిటివ్ ఉండదు ఇక, అంటే ఇబ్బంది ఉండదు. ఇటు నుంచి పోవడం, ఈ దారి నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవడం.
లేకపోయినా ఇట్లా తిరిగి ఆ ట్యాంక్ నుంచి తిరిగి అక్కడ గేట్ నుంచి తిరిగి సూపర్ గేట్ నుండి అటు నుంచి ఇట్లా ఇటు వెళ్ళి ఇటు వెళ్ళినా ఏం లేదు, డైరెక్ట్ ఉత్తరం ఓకే. ఇంకోటి ఈ బాట బాడ ఉత్తర బాట బాడ ఇంకా కొంత లాభం కానీ కానీ ఇంట్లోకి వచ్చుడు అనేది అతి కష్టం మీద లేపుకొచ్చి ఇంట్లో వేయాల్సి వస్తుంది. ఇది ఎక్కువ జరుగుతుంది. ఇది పుత్రుల వల్ల, మీ పా పిల్లగాల వల్ల, ఆ పిల్లగాల పిల్లగాల విధానాల వల్ల, అంటే భా ఆమెకు సంబంధించిన ఆమెకు సంబంధించిన భార్య భర్తల వల్ల, ఇవన్నిటికీ కూడా మూలధారణమై బంధువర్గములు మీకుండక వాళ్ళతో ఉండడం, ఇవి జరగడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి విధానంలో ఇది ఇది వాయువ్య మూల ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాను. దానికి దైవ విధానంలో విధానం జరుగుతుంది. కాబట్టి అది ప్లస్గా మనం చేసుకోవాల్సిన అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఇది బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఏదో దొరకక తిరిగి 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 దేవుడు మాయ ఇది మాయ అదంటే, కానీ ఫస్ట్ చేంజ్ అక్కడ. నువ్వు స్థలం మార్పిడి ఎప్పుడైతే చేసుకుంటావో అప్పుడు యోగ్యవంతుడిగా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనకి ఇక్కడ ఎప్పుడు తెలుస్తుంది? ఒక one month two months three months తెలిసిపోతుంది ఖచ్చితంగా. మనకు హైదరాబాద్లో ఎన్ని పైసల బలం ఉందని నీకు ఖచ్చితంగా వస్తుంది. సాయి పేరు మీద, కృష్ణ పేరు మీద ముప్పై రెండు ముప్పై రెండు పాయింటే వస్తుంది. ఎక్కడికి పోతుంది అంటే మనకు ఎనభై రెండు అంటే ఖమ్మం ప్రాంతానికి ఎప్పుడైతే చెందుతాం
పుట్టిన డేట్ చెప్పండి సార్.
అవసరం లేదు, అది ఆల్రెడీ అంజన స్థానం వచ్చింది కదమ్మా. పోతే శరీర స్థానం ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఖమ్మంకి వెళ్ళినావు, వర్క్ చేస్తున్నావు, ఒక వన్ ఒక వన్ ఇయర్ పడకముందు కదా, సిక్స్ మంత్స్ కాకముందుకే టోటల్ అయిన లైఫ్ స్టైల్ మొత్తం మారుతూ ఉంటుంది. ఎట్లా మారుతుంది అంటే అతని గ్రహబలం అనేది ఖమ్మంకు అనేది అద్భుతంగా వస్తుంది. ఇదే హైదరాబాద్లో ఉంటా అంటే ఫస్ట్ ఇంకోటి ఇబ్బంది పడేది, ఫస్ట్ అన్నిటికన్నా ఆరోగ్యం ఇబ్బంది పడుతుంది. ఫస్ట్ ఫస్ట్ పడేది ఆరోగ్య ఇబ్బంది. అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనకు మన లక్ష్యం ఏంటిది? ఆరోగ్యం సెట్ చేసుకోవాలి. అయితే అలా మనం ఒకవేళ ఇక్కడ ఉంటామంటే వీలైతే అతని జాతకరీత్యా ఏమైనా రింగో లేకపోతే ఇంకేమైనా చెట్టు, అది తర్వాత వేరే విషయం. ముందుగా మాత్రం ఇది చేయాల్సిందే. ఓకేనా? ఖమ్మం ఎనభై రెండు ఎనభై రెండు పాయింట్కి పెరుగుతుంది.
ఎనభై రెండు శాతం ఖమ్మం
ఎప్పుడు వాళ్ళ స్థానబలం పెరుగుతా అంటే అంటే అడి అడిగిపోయినాక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం దాటుతుంటా అంటే ఏమైందని తెలుసా?
అటు వచ్చారు.
ఆడకున్న సిచ్యువేషన్ బట్టి పోయిన కొద్ది రోజుల్లో తెలుస్తుంది.
మా ఊరు
మైబాద్ నలభై ఒకటి,
హైదరాబాద్ రెండు కోట్లు
మరిపెడ బంగ్లా, మైబాదు ఇవన్నీ ఫిఫ్టీ దాటాయి, ఇక యాభై దాటది. ఈ హైదరాబాదు ముప్పై రెండు అంటే వాస్తవంగా ఇక అది ఏదో ఒక బలవంత దైవ బలం అన్నట్టే ఉంటుంది తప్ప ఆడ ఆయనకు నాకు తెలిసి అయితే ఆడ చాలా కష్టపడతాండే బాబు, చాలా అంటే చాలా కష్టపడతాను. అది ఇక ఇక అది ఓన్లీ ఓన్లీ అతనికే తెలుసు, ఇక అతనికే తెలుసు ఏం చెప్తారు పాపం ఆయన ఇబ్బంది.
మాకు చెప్పట్లే, పక్కళ్ళకి కూడా చెప్పరు.
ఎందుకంటే దాంట్లో నేను చెప్తున్నా కదా, ఆయనది ఇప్పటి నుంచి నేను అంటే టోటల్ చేంజ్, లైఫే చేంజ్.
ఇది బలం
అక్కడికి వెళ్ళిపోయినాకనే పెళ్లి బలం, ఆడికి వెళ్ళినాకనే పెళ్లి బలం.
ఆయన ఆయన బయటకు వెళ్తే
వద్దు స్వామి, మళ్ళీ అక్కడి నుంచి పెట్టుకోద్ది ఎల్లుల్లి. అక్కడికి వచ్చినాక కొద్ది రోజులకు నీకే తెలుస్తుంది ఎన్ని బలస్థానాలు వస్తాయి.
ఈ సంవత్సరం అయితే ఆయన బయటకు వెళ్తుంది అప్పుడు.
కంపల్సరీ అని చెప్తున్నా కదా. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అక్కడ ఒక విషయం ఇదే ఇదే ఇప్పుడు ఒక రాయి దాన్ని మామూలుగా అదే స్థాయిలో ఉంటే అదే రకం ఉంటే అది రాయిగా మిగిలిపోతుంది. దాన్ని తీసుకుపోయి ఒక దగ్గర చెక్కటం దగ్గర తీసుకుపోతే దాన్ని చక్కగా చెక్కిండు, అది ఆడ పడేసిండు. మళ్ళీ దాన్ని తీసుకుపోయి ఒక గుళ్ళో పెడితే ఒక విగ్రహం అవుతుంది, దేవుడు గుడి అవుతుంది, పూజిస్తూ అంటారు, వందల వేల మంది వచ్చి మొక్కుతుంటారు. దాని స్థానం మారుతా అంటే దాని బలం వస్తుంది. ఆ స్థానంలో స్థానం ఏ స్థానానికి పోతే దాని బలం వస్తుంది. అది మనకి ఇంపార్టెంట్. ఇతనికి ఆ స్థాన బలంలో మరిపెడ బంగ్లం కానీ జనగం కానీ ఈ సూర్యాపేట ఎంత వస్తుంది, డెబ్బై ఆరు డెబ్బై ఏడు వస్తుంది సూర్యాపేట కూడా. కానీ సూర్యాపేట కన్నా ఈ జనగం మరిపెడ బంగ్లా మహబూబాబాద్ల కన్నా ఖమ్మం అనేది పర్సెంట్ ఎక్కువ వస్తుంది. అట్లా
ఎనభై రెండు శాతం ఖమ్మం, సూర్యాపేట డెబ్బై రెండు.
డెబ్బై రెండు డెబ్బై డెబ్బై నాలుగు ఇట్లా వస్తుంది. కానీ సూర్యాపేట అనేది డెబ్బై ఐదు వచ్చినా మళ్ళీ డెబ్బై ఐదే ఉంటుంది, అంటే పెరుగు ఉండదు తరుగు ఉండదు. కానీ ఈ ఖమ్మం అనేది మనకి ఎప్పటికొక పెరిగి ఉంటా ఉంటుంది. ప్లస్ ఇంకోటి దినదిన విధానం కూడా పెరగచ్చు. ఆయన కాడికి పోయినా
అంటే అటు ఇబ్బంది ఏం లేదు. బాగా
అదంతే వాళ్ళు అటు ఉండండి. మీరు ఆల్రెడీ ఈ రూమ్ ఇప్పుడు బెడ్రూమ్ ఉంది కదా, ఆ బెడ్రూమ్లో మీరు ఉన్నప్పుడు ఏం ఎఫెక్ట్ ఉండదు. పెద్ద ఈయన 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 ఉంటాడు కదా, ఇక ఆయన అటుంటే ఏం కాదు.
ఆయనకు బాగానే పెద్ద
ఆ ఇల్లు ఆ రూమ్ ఆక్రమించిండంటే ఏం కాదండి. కాకపోతే కొద్దిగా వేరే పర్పస్లో ఉన్నప్పటికి కూడా ఇప్పుడు నేను చెప్పిన బీరో ప్రకారం పెట్టండి సరిపోతుంది. అలా మూల కొట్టేసి ఇటు యాపమండలి ఇట్లా పచ్చి ఇట్లా పెట్టండి, అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఆ పక్క అమ్మవారు కదా, అమ్మవారి ఆ గుడి గుడే, కానీ ఇల్లు స్థానంలో దా అమ్మవారికి మళ్ళీ ఆమెను కూడా ఇక్కడ గౌరవించాలి. అట్లా సరిపోతుంది. ఒకసారి ఇక్కడ గుడి కూడా సందర్శన చేద్దాం దాన్ని. ఓకే, ఇటు సైడ్ తులసి చెట్టు ఎటు పెట్టిరు? లేవు కదా తులసి చెట్లు లేవుగా. ఇక్కడ ఒకటి పెట్టండి, లేదంటే ఇక్కడ సైడ్ పెట్టండి, లేదంటే ఇక్కడ అక్కడన్నా పెట్టండి తులసి చెట్టు.
బుచ్చకాడనా?
ఉండాలి. ఇంకేలే ఇంట్లోనైతే తేలే.
కంపల్సరీ తేవాలి.
ఆ బుచ్చకాడనా?
ఆ బొచ్చకాడ ఒకటి
బుచ్చకాడనా?
అంటే దాని
ఇక్కడ ఉంది కదా. ఇప్పుడు ఈ ఈ కోణంలో ఉండాలి, ఇంత ఎత్తుతో నుండి కొంచెం హైట్తోనే ఉండాలి. ఇంత హైట్తో నుండి దీని మీద తులసి గద్దె పెట్టండి. ఉండొచ్చు, ఇక్కడ ఇసుంటి ఉండొచ్చు. అంటే ఏమంటున్నట్టు ఫీట్ ఫీట్ ఉన్నారు ఒక చిన్న మామూలుగా సిమెంట్ బిల్ సిమెంట్ కట్టండి.
హైట్ ఉండాలి.
ఆ హైట్ కడితే మనం అలుకు చల్లినా చీపురు చూసినా కింది లెవెల్ ఒక ఫీట్ ఫీట్ ఉన్నారా హైటు ఒక బేస్ లెవెల్ కట్టండి. ఆ బేస్ మీదనే ఈ దిమ్మ మీదనే ఈ తులసి గద్దె తీసుకొచ్చి పెట్టండి. ఎల్లో కలర్ వేయండి, తులసి చెట్టు పెట్టండి అట్లా.
గజ్జె ఉంటుంది దానికి ఎల్లో కలర్ కావాలి.
దానికి వేయండి.
ఎల్లో కలర్ వేసి స్వస్తి నాలుగు నాలుగు పక్కల స్వస్తి
అవి పెట్టి అవి వస్తాయి, ఆల్రెడీ వస్తాయి, వాటికి వస్తాయి వస్తాయి వాటికి.
వస్తున్నాయి అట్లా.
ఇది ఇట్లా చేయండి, అక్కడ ఒకటి పెట్టండి వీలైతే, అక్కడ పెట్టాల్సిందే తూర్పు.
అక్కడ పెట్టాలన్నా
ఇక్కడ ఇది ఇది మాత్రం ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్.
ఇది అది రెండు పెట్టచ్చు.
రెండు పెట్టచ్చు. మళ్ళీ ఇంకోటి ఇదే ఈశాన్య మూల ఇటు సైడ్ కానీ వీటి కానీ ఒకటి కలమందది ఒక చెట్టు. ఇప్పుడు ఈశాన్య స్థానంలో ఇటే ఇప్పుడు ఇక్కడ కట్టారు కదా, వీలైతే సరే పైకి ఉంది కదా సరే.
ఇప్పుడు మీరు కట్టమన్నారు కదా,
కలమంద చెట్టు ఉంది కానీ తీసి ఇప్పుడు పక్కకు పెట్టినప్పుడు ఇక్కడ గోడ ఉంటే గోడ మీద పెట్టినాం,
అదే
అది ఎండిపోయింది కదా,
ఉంది ఉంది.
ఓకే ఓకే. కాకపోతే మనకు కొంచెం ఇటు దర్వాజాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇగో ఈ దర్వాజకు ఒకటి ఇటొకటి వేపమండ ఇంత పెద్దది, అటు జిల్లేడు మండ కంపల్సరీ తేవాలి. ఇటు వేపమండ పొడుగుది, అటు జిల్లేడు మండ ఒక పొడుగుది
ఓన్లీ దర్వాజా ఇది ఒకటి తూర్పు
దర్వాజకి. దీనికి కూడా ఇటు అటు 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 వేపమండ ఇటు జిల్లేడు మండ.
ఇది యాపమంద, అటు యాపమంద
నీకు ఎన్ని దర్వాజలు ఉంటే అన్ని ఇటు కట్టాల్సిందే,
అన్నిటి కట్టాలి. అంటే లోపల అటు
లోపల అవసరం లేదు, బయటికి మాత్రమే.
బయట బయట నాలుగు.
అవి మామూలుగా ఎప్పుడన్నా వాడిపోయిన ఉంటాయి కదా, అవి మళ్ళీ టైమింగ్స్ ప్రకారం తీసేసుకొని
అంటే ఇప్పుడు మళ్ళీ అటు యాపమండ అటు ఏ ఏ పక్క కట్టాలో పక్క కట్టాలి.
ఇటు పోయి
అంటే రైట్ సైడ్లో యాపమండ ఉండాలి ఎప్పుడు కానీ.
ఎప్పుడు కానీ జిల్లేడు మండ పెట్టాలి.
రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ జిల్లు
తెల్ల జిల్లేడు చెట్టు అయితే ఇంకా మంచిది.
తెల్ల
ఒకటి ఇక ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఈ హౌస్ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ వరకు ఎక్కడ వరకు ఉంది మన ప్లేసు?
ఇంతవరకే కావాలి. ఇది ఎంత
వస్తున్నా రైట్. పడితే ఎట్లా వస్తుంది? ఇది ఉందా రౌండ్గా తిరుగుతుంది. తిరిగినప్పుడు ఏమైందంటే దీన్ని తాకకుండా ఇటు పోతుంది అంటున్నా.
అదే నేను తాగకుండా దీనికి రాకుండా గుట్ట
అట్లా అట్లా గట్లనే మరి నేను అన్నది గట్లనే వస్తుంది.
పిల్లర్లు పడొద్దు,
పిల్లలు
క్లియర్ పడడు కదా అది.
ఇలా పడొద్దు, అవతల పడొద్దు
అయితే
కడుతూ
రేకులు
వేసుకొని
కడుతా అంటావా?
వేద్దామని రేకులు వేద్దామని ఉద్దేశంతో అటు
అందుకోసమని ఇట్లా ఇబ్బంది మళ్ళీ వస్తుంది.
వేస్తావా?
మేము మరి వేస్తాం, మేము ఒకళ్ళ పిల్లలు వేసుకుంటారు, మేము వేస్తాం.
వేస్తే రెండే
ఇటే వేస్తావు, ఇటే వేస్తావు.
మీరు ఆరు రెండే
మీరు మీరు
వేయండి వేయండి, వద్దులే ఇక ఉండని ఉండని ఇక ఇటు ఉండని ఉండని వాళ్ళు మిస్టేక్ కలగద్దు. ఏ పర్పస్ అంటే రెండు వేల పంతొమ్మిదో పద్దెనిమిదిలో మరి
ఇవి
కావచ్చు. ఏడు ఎనిమిది సంవత్సరాలు, ఎనిమిది అయింది.
ఏడే అయింది, ఏడెనిమిది సంవత్సరాలు అయింది బాగా.
ట్యాంక్ అక్కడ పోయినప్పుడు
పోతాయి, ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఇప్పుడు నువ్వు ఆడ రూమ్ వేస్తానని అంటున్నావు కాబట్టి అది కూడా పడుతుంది రూము. రూమ్ పడడు కాదు, ఇప్పుడు పడకున్నా ఇక్కడ వేస్తాను అంటున్నావు కదా, అది ఆడ ఉండనిగా. ఇప్పుడు మనం ఓన్లీ అమ్మవారి పర్పస్ నాకు అడ్డినే చూడాలి, అన్నిటికీ మంచిది. దా రైట్.
అనవసరం కూర్చున్న బిల్ల ప్లాస్టిక్ ఎత్తేటంత
అప్పుడు బిల్ల పోపించే మిస్టేక్ అంతే కదా.
మొన్ననే ఈ బిల్లు సంవత్సరం కూడా కాలేదు ఈ బిల్లు పోసి ఆ ఓడలు అది కూడా శాంసంతో పోసింది.
అది వేస్తే ఇప్పుడు ఇటు దాటి జరుపుకోవచ్చు నువ్వు. ఏది బా ఖర్చులు బాగా పెట్టినావు, ఖర్చు పెట్టేసరికి.
అవసరం అవసరం.
ఇటు జరిగింది.
మేము మూలకు వచ్చినాం సార్,
అది పనికిరాదు.
మూలకు పట్టాలి
ఫస్ట్ పోయినట్టు ఇట్లా వస్తుంది లెక్క. ఇట్లా పోయింది. ఇట్లా పెట్టు.
ఏడబోతుంది ఇది?
అట్లా అట్లే.
ఈ మూలకు
అదే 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 పెట్టు. ఓ అట్లా పోయి అట్లా పడ్డది.
ఇటు ఇటు రావాలా?
ఇంకా రావాలి ఇటు
ఇట్లా ఇట్లా అనుకుంటే
ఇటు ఇటు క్రాస్. ఇగో ఇట్లా ఉంటుంది. ఇగో ఇట్లా.
చెప్పండి, మీరు పోయిన ముందు పోయి నేను అక్కడ ట్యాంకీ తీసేస్తాను కదా, నేను తీసేస్తున్నాను, నేను అది కుదరలే ఎప్పుడో అనుకున్నాను.
మరి మధ్యలోకి వచ్చింది. మరి ముగ్గు ముగ్గుందా ముగ్గుందా అమ్మ చెప్పు.
ఉన్నది ముగ్గు మీరు
కాదు, ఇది ఇటు పెట్టండి. ఇప్పుడు ఈ నుంచి ఇక్కడ నుంచి ఉందిగా సజ్జ, ఈ నుంచి ఇటు పెట్టండి. పెడితే సజ్జ కిందకి వద్దు, ఇటు తాకద్దు.
సజ్జకి పోతుంది అంటే సచ్చ ఈ నుంచి ఇటు
ఇటు సా మొల అదేదో ఉందిగా, ఆ నుంచి ఇటు పెత్తనం పెట్టండి.
దీన్ని తలగొద్దు, కొద్దిగా రెండు నిమిషాలు ఉండాలి.
తలగొద్దు. రెండు ఇంచులు ఇక్కడ పెడుతున్నప్పుడు జస్ట్ ఇక్కడ మామూలుగా పసుపు కుంకుమ అట్లా పెట్టి పెట్టండి, స్వస్తిక్ లెక్క. లేదా ఓం నమ ఓం అని పెట్టినా పెట్ట పెట్టండి త్రిశూలం వేసి. ఓకే, ఇది బీరు ఇటు జరిపిన తర్వాత వెనక సైడ్ ఉందిగా అమ్మవారి గుడి, అదే అంటే ఓకే సరిపోతుంది. ఓకే, అట్లయితే అటు అమ్మవారి గుడి అవుతుంది, ప్లస్ ఇటు బెడ్రూమ్ అవుతుంది. బీరువా ఇటు పెట్టినప్పుడు తల ఇటు పెట్టండి, తల ఇటు
తల ఇటు పెట్టాలి,
అటు పెడితే సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకొక అదే అదే అందుకనే ఇప్పుడు
దేవుణ్ణి అప్పుడు ఇక్కడ పెట్టి
తీసి మీరు
అక్కడ ఆడబెట్టేసినాం, ఇక్కడ పెట్టేసారు.
ఇక్కడ ఈ ఇంట్లో కూర్చోండి, ఇంట్లో
మన ఇంట్లో
చూసిన చూసిన అయితే ఇప్పుడు ఈ బీరువా సైడ్ వెనక సైడు మామూలు కొంచెం పసుపు ఇట్లా రాసి జస్ట్ అట్లా బొట్టు పెట్టండి. ఎందుకంటే ఈ ఇల్లుకు అదే మూల ఇంపార్టెంట్ కాబట్టి అది పెట్టండి, సరిపోతుంది. ఈ బెడ్ ఇటు సరి సరిపోతుంది. అదే కూడా
లేకుంటే మళ్ళీ దేవుని ఫోటోలు అటు పెట్టుకోవచ్చు, ఇక మళ్ళీ కట్టి
ఇది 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 వద్దు,
ఇట్లా ఇట్లా వద్దు
కొనేసి
పెట్టేసుకోండి. బెడ్ ఇటు పెట్టేయండి. అది టేబుల్ ఇట్లా రాసుకోవడానికి ముందుకు ఇటు పెట్టుకోండి, సడన్లా ఇటు పెట్టుకోండి, సరిపోతుంది. ఏం కాదు. ఇప్పుడు ఏంటి ఓట్ల ఓట్లు అయితే ధాన్యం అటే పెట్టాలి, అటే పెట్టండి.
రోడ్లు వేరే తీసి అట్ట మానేగా వేరే వాళ్ళు
సరే, ఎవరైనా కానీ ఇటు మూల కట్టు పెట్టకండి. బరువు బరువు ఎప్పుడైనా నైరుతి మూలస్థానాన్ని పెట్టు. ఇంకోటి ఏంటంటే అక్కడ పైన ఇప్పుడు మనం నేను చెప్పిన చూసినావా, కొంచెం పసుపు రాసి పైన ఐదు బొట్లు కుంకుమతో పెట్టి వీలైతే ఇట్లా ఒకటి మూల అటు ఇటు కొట్టి పెట్టేసి ఆ పైన కూడా ఒక దా ఒక అటో అటో ఇటో మూల కొట్టేసి మధ్యలో పెట్టేసి ఇట్లా యాప మండ కూడా కట్టాలి.
స్వస్తికి ఇట్లా చేసి
అటో మండ యాప అట్లా చేయడం మంచిది.
అక్కడ రైస్ బత్తల
పైన
ఉండొచ్చు, పైన ఉండొచ్చు అంటే ఆగుతుంది మరి. సజ్జ మంచిగా ఉందా? అది ఏం కాదు, నైరుతి మూలకు ఓకే బాగానే ఉంది, పర్ఫెక్టే ఉంది. ఓకే, అదొకటి చేయండి. బీరో మాత్రం పర్ఫెక్ట్ ఇటు పెట్టండి. ఓకే, ఇప్పుడు ఇటు ఈడ పూజ గది పెట్టిరా? ఓకే, పూజ గది ఇట్లా పెట్టినప్పుడు ఏం చేయాలంటే కట్టని ఇక్కడ వేయాలి.
పక్కన ఒకటి
ఇక్కడ ఇక్కడ ఒకటి మూల అటు మూల కట్టి ఎల్లో ఎల్లోది ఇక్కడ దాకా వేయండి. ఎల్లో ఎల్లో క్లాత్ వేయండి.
ఎల్లో క్లాత్
ఎల్లో క్లాత్ మీద ఇట్లా స్వస్తిక్ ఇట్లా ఉంటే పెట్ వేయండి. లేదంటే మీరే దాని మీద రెడ్ దాంతో దీంతో రాయండి. ఇంకోటి ఇటు స్వస్తికు, ఎల్లో క్లాత్ స్వస్తికు, త్రిశూలం, ఓంకారం ఖచ్చితంగా ఉండాలి.
క్లాత్ మీద
ఎల్లో దాని మీద రెడ్ దాంతో రాస్తావా, కుంకుమతో రాస్తావా, ఇంకా దేంతో రాస్తావా అది నీ ఇష్టం. ఇది పర్ఫెక్ట్ ఇక్కడ ఉండాలి. ఇడు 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 వరకు త్రిశూలం, ఓంకారం, ఇవి వీడి వరకు క్లాత్ కరెక్ట్గా ఉండాలి.
స్వస్తికు స్వస్తికు త్రిశూలం ఓంకారం
ఈ క్లాత్ కింద కూడా ఏమన్నా మామూలుగా ఏమన్నా ఇట్లా ఇట్లా కుచ్చులు వస్తుంది అంటే బెటర్. ఇది ఓకే, ఎందుకంటే ఇటు స్టవ్ చేస్తున్నావు కదా, చేస్తున్నప్పుడు అట్లా పడొద్దు,
వెలుగు పడద్దు.
అట్లా సూప్ పడొద్దు స్టవ్ అట్లా ఇక్కడ చేస్తే సరిపోతుంది. వాచ్ కరెక్టే ఉంది, కాకపోతే ఈ వాచ్ అక్కడ పెట్టండి,
అక్కడ
అక్కడ
అక్కడ ఉందా బెటర్. ఉత్తర సూపర్ ఉంది, మంచిగా పెట్టిన ఉత్తరం మంచిగా పెట్టినాం. ఓకే, ఇప్పుడు ఈ వచ్చేసి సైడ్ ఓకే ఉంది. ఓకే, ఇటు పెట్టండి ఆ వాచ్, ఆ క్యాలెండర్ ఉంది కదా అక్కడ పెట్టండి. ఎందుకంటే ఉత్తర స్థానానికి ఈ టైమింగ్స్ ఉండడం వల్ల లక్ష్మీ అనుగ్రహాలు. ఇది ఈ డోర్ కూడా అప్పుడప్పుడు తీయాలి,
తీస్తున్నారు చిన్నపిల్లలు ఉన్నాయి స్టార్ట్ చేస్తున్నాయి.
తీస్తేనే మనకు మనం చేసే పనులకు అడ్డు కాదు, లేదంటే ఊరికే అడ్డు పడుతుంది. మీరు వాస్తవంగా ఇందులో నుంచి ఎక్కువ ప్రయాణం చేయండి.
అది ఇందులో నుంచి నడవని మా నా కొరకే పెట్టించారు.
అదే అప్పుడు ప్లాన్స్, అదే అప్పుడు చెప్పినప్పుడు దాన్ని బట్టి ఫాలో కాండి.
అప్పుడు మీరే చెప్పారు
ఎందుకంటే ఇది ఎక్కువ పడితే మనకు ఆరోగ్యం ఫస్ట్ ఇంకో అనుకూలిస్తుంది.
నన్ను నడవటం, నన్ను ఇటే నడవాలి.
అదే ఇటే నడవ అని చెప్పిన కదా, ఇటే నడవాలి మీరు, ఎందుకంటే దీనికి అనుకూలత కోసం పెట్టించినప్పుడు. ఓకే, టీవీ ఓకే దిక్కు పెట్టిరు ఇట్లా, ఓకే ఓకే ఇది ఓకే.
టీవీకి పెట్టుకోవచ్చు,
ఇటు పెడితే రోగస్థానం, ఇబ్బందులు, అనారోగ్యాలు ఉంటే ఇటు ఉండనియండి, లేదంటే ఇటు బెస్ట్గా.
ఇటే ఉండాలి.
కానీ ఇటు పెట్టలేము.
పెట్టచ్చు, పెడతా అక్కడే
ఎటు పెడతాం, ఎట్లా పెడతాం, పెట్టొచ్చా?
కిటికీ కిటికీ తీయటం రాదు, కిటికీ తీయటం రాదు, కిటికీ తీయలేదు.
కిటికీ మళ్ళీ పక్కింటి ముందు
ఎందుకంటే ఇప్పుడు టీవీ ఇటు మళ్ళీ అన్నం తినకూడదు కదా, చూసి పెట్టుకోవాలి.
అదే వచ్చింది కదా. ఇటు అయితే బెటర్.
బెటర్.
అయితే ఒక పని చేయండి, ఈ టీవీ సంబంధం వెనక సైడ్ ఉంటే ఆ క్యాలెండర్ కింద ఉంది చూసిన అంచు, ఆడేమన్నా దాన్ని గ్రిప్ దొరికేటి కనుక ఉంటే, దొరికేది ఉంటే పెట్టేయండి.
వచ్చి కొంచెం కిందికి వస్తుంది, వస్తుంది. ఇదే దానికి వెనకాల ఉన్నది అదే పోతుంది.
అదే దాంతోనే ఫిట్ చేయండి. ఇందులో ఏమంటారు ఎవరు,
పెద్ద
పెద్ద జనమాట ఉంది కాబట్టి ఆయన
అటు సైడు నడుచుడేనా?
ఆయన కరెక్ట్ అది పెట్టేసిన అట్లా
మరి
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు అప్పుడున్నది.
అప్పుడు ఉన్నది. ఇప్పుడు ఈ చెట్టు పర్పస్లో సత్యనారాయణ.
సరే సత్యనారాయణ
ఈ మధ్య తీసినాం ఇక.
ఉండొచ్చు. ఆ మూలకు ఏదో ఒక మొక్క గిత్త గిత్త ఉంటుందా పోతుంది.
మరి ఇంకేం చెట్లు లేవని మట్టి పోసిన బండలు వేయాలి.
మట్టి పోయేసినాం.
ఇది ఎంతలో తీసిరు?
ఇది పది ఫీట్లు
ఫీట్లు తీసిరు. ఓకే, ఉండండి అండి, చెట్టు ఉండండి అండి, చెట్టు ఉండండి. కాకపోతే ఒక పని చేయండి, సేమ్ మామూలుగా చిన్న ఇట్లనే టబ్బులు ఎక్కువ ఉంటుంది కానీ ఒక సిమ్మి మనం ఉంటుంది.
పచ్చగానే
అట్లా టబ్బు కానీ కుండి కానీ ఇటు మూల వాటి ఒకటి ఉందా పచ్చది డబ్బా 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 ఆ డబ్బా సైడ్ కొంచెం లోతు తీసి దాంట్లో మట్టి సంబంధించింది గోళం లెక్క ఉంటుంది ఇట్లా, దాంట్లో వాటర్ పోసి మనకు అంతర్ధామరలు దొరుకుతాయి వీలైతే. అంతర్ధామరలు ఇళ్ళల్లోకి వేసేటప్పుడు వేపిస్తాం మేము కర్రలు.
ఎక్కడ
అంతర్ధామాలు అంటే మనకు ఎక్కువగా దేవస్థానాల గట్ల అక్కడ దొరుకుతాయి కొన్ని ప్రాంతాలలో. నర్సులపేట ఐడియా ఉందా వెంకటేశ్వర స్వామి? ఆ గుట్ట పైన ఉన్నది ఫుల్ ఉంటాయి అన్నమాట కోనేరులల్లా. దాన్ని అంతర్ధామర అంటారు. ఫిస్టియా అని శాస్త్రీయ నామం ఫిస్టియా అని అంతర్ధామర. ఆ వాటితోని ఇళ్ళకు కూడా మన గులాబ్ పువ్వు గులాబ్ పూలు ఎక్కువ ఉంటాయి.
చిన్న ఆకులు పై ఇది కింద నేల మీదనే బతుకుతాయండి.
కోనేరులల్లో ఎక్కువ వస్తాయి, బయట కూడా పోతాయి, కానీ కోనేరులలో ఎక్కువ ఉంటాయి. అవి తీసుకొచ్చి అవి నువ్వు ఉన్న మూల కాడ పెట్టండి.
దాన్ని మాత్రం సాదాలి,
గిట్ల గిట్ల గిది ఉంది చూసినావా, ఇట్లా టబ్బు లోపల దింపేస్తే దాంట్లో వాటర్లు వేస్తే కథం
లోపల లోపల దింపేవాడు, పైన పెట్టు
పైన పెట్టదు, లోపలనే దింపేస్తే పెట్టేస్తే ఏమైందంటే దానికి పట్టి మందం పైకి ఉంచండి ఒక ఇంచు రెండు ఇంచులు.
భూమి మంద.
ఇక మిగతా వాళ్ళు వేస్తే ఎప్పటికీ ఆ వాటర్లల్లా
సాదాలి దాన్ని.
ఉంటే ఈ ఏరియా కదా ఈశాన్య మూలక అది అలా ఉంటుంది. పూలు ఏం పోయేది, అది ఓన్లీ ఫిస్టీ అట్లనే దాన్ని పెరుక్కుంటా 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 పచ్చగా ఇంత మన గులాబీ పూలు ఎక్కువ ఉంటుంది, పచ్చ గులాబీలు ఎక్కువ ఉంటుంది ఇక. ఓకే, ఈ దిశ అయితే ఓకే ఉంది, దీన్ని ఏం పడలే. ఇది క్రాసింగ్ పడ్డది కొద్దిగా గిట్ల గిట్ల సైడ్ పడ్డది. ఇది దీన్ని ఇట్లా తాక్కుంటా పోయింది, తాక్కుంటా పోయింది. దారం పెట్టించినావా? ఆమూలగా ఆమూల మనకు అవసరం లేదు, గిది చూడాలి, అది అవసరం లేదు, అది ఎట్లాగో మన దానికి సంబంధం. ఇది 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 ఇట్లా ఇట్లా పోయింది కానీ ఏం కాదు, ఇళ్ళకి వెళ్ళిపోతే ఇబ్బంది ఉంటుంది కానీ ఇట్లా పోయింది ఏం కాదు. ఎటు వద్దు వద్దు వద్దు, సరిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ ఇట్లా పోయింది అంటున్నా, ఇట్లా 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 వెళ్ళిపోయింది క్రాసింగ్. గిట్ల గిట్ల పోయి మధ్యలో వంక పోయి ఉంటే కొంచెం ఎఫెక్ట్ ఉండు. మరే దారం ఉందా అంటే చూడు మన దగ్గర ఇట్లా ఉందా.
కావున ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ మీ ప్రాంతాలలో గృహ సంబంధించిన సమస్యలు ఉన్నా, జాతకం సంబంధించిన సమస్యలు ఉన్నా, మరియు సంతానానికి కానీ సంబంధించిన కానీ మరి ఏ సమస్యలు ఉన్నా కానీ మాకు ఫోన్ చేయగలరు. చక్కని పరిహార మార్గాలను మేము అందించడం జరుగుతుంది.